Hi friends, welcome to Prasad farms. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియోలో వచ్చి కనిపించేది వచ్చి ఇంటికాడ బ్రీడింగ్ యూనిట్ అండి, పచ్చకాకి బ్రీడింగ్ యూనిట్. ఇక్కడ వచ్చి అన్నీ మంచి రిచ్ వాటం మెట్టవాటానికి సంబంధించిన టాప్ క్వాలిటీ డబుల్ బాడీ పెట్టలు అయితే ఉంటాయి. ఓకేనా? వీటి నుండి వచ్చే పిల్లలు కొన్ని సేల్కి వస్తాయి, కొన్ని మా ఫామ్లోనే మేమే కావాలని చెప్పి నిలబెట్టుకుంటాం. ఓకేనా? అప్పుడప్పుడు సేల్కి ఇచ్చే పిల్లలన్నీ ఇలా బ్రీడింగ్ యూనిట్ల నుండి వచ్చినవే. ఇలాగే ఇంకా కెక్రే యూనిట్ ఉంటుంది, కోడికాకి డేగ. ఓకేనా? కోడికాకి డేగ, ఈ రెండు రంగులకు వచ్చేది ఇంకొకటి ఉంటుంది. ఓకేనా? మొత్తం 3 బ్రీడింగ్ యూనిట్లు ఉంటాయి. వాటిల్లో కొన్ని కొన్ని మధ్య మధ్యలో వీటికి రెస్ట్ ఇచ్చినప్పుడు వేరే పుంజులు బ్రీడింగ్ వేస్తాం. ఇలాగా మన ఫామ్లో బ్రీడింగ్ యూనిట్లు అయితే రన్ అవుతూ ఉంటాయండి. ఒకటి కాదు, దగ్గర దగ్గర 4 యూనిట్లు అలా ఉంటాయి బ్రీడింగ్ యూనిట్లు. ఒక్కొక్క పుంజు దగ్గర మనం వచ్చి మ్యాక్సిమం 5, 6 అలా పెట్టలేయడం జరుగుతుంది. ఓవర్గా అయితే పెట్టలేము, ఎందుకంటే అవుట్పుట్ కరెక్ట్గా రాదు. తక్కువ పెట్టలతో ఎక్కువ క్వాలిటీ తీపించడానికి ట్రై చేస్తాం.